Hi viewers, welcome to Aadhan. Marokonam నేను మీ ప్రసాద్. పెద్దిరెడ్డిని లెక్కలతో సహా ఎండగట్టిన Naga Babu, ఏదైతే మెగా బ్రదర్ Naga Babu గారు ఉన్నారో ఆయన జనసేన పార్టీ నాయకులు. సో అయితే నిన్న ఒక కార్యక్రమంలో ఆయన ప్రసంగం చేయడం జరిగింది. ప్రధానంగా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి అఘాయిత్యాలు, అక్రమాలు, చిట్టా, ఆయన దోపిడీ ఎంత చేశారు ఏంటి అని చెప్పేసి మామూలుగా కాదు, లెక్కలతో సహా ప్రతి ఒక్క అంశం, ఎక్కడ గ్రావెళ్ళు, మట్టి, ఇసుక, మద్యం, ఇలా ప్రతి ఒక్కటి చెప్పుకుంటా ఎక్కడెక్కడ ఎంత దోచేశారు. ప్రధానంగా మరి ఆయన హయాంలో ఏదైతే మైన్స్కు సంబంధించిన వాళ్ళ దగ్గర కానీ, అలాగే పాల సేకరణ పాల సేకరణ కూడా లీటర్కి ఇరవై రూపాయలు మాత్రమేనట వాళ్ళకి చెల్లించేది. మరి వీళ్ళు అమ్ముకునేదేమో యాభై రూపాయలేమో, సరే ఎంతకు అమ్ముకుంటారో ఏమంటో తెలియదు. కానీ ఈ పాలకు సంబంధించిన అంశం ఆల్రెడీ మనకి ఇన్ఫర్మేషన్ ఇప్పుడు కాదులేండి, ఒక రెండు మూడు సంవత్సరాల క్రితమే ఉంది. ఇట్లా ఈ విధంగా చిత్తూరు జిల్లాలో పాలకు సంబంధించిన వ్యవహారం పెద్ద తలనొప్పిగా మారింది అని చెప్పేసి అప్పట్లో అక్కడ కొంతమంది అధికారులతో నేను మాట్లాడినప్పుడు వాళ్ళు చెప్పిన అంశం. నిన్న ఏదైతే Naga Babu గారు ఈ అంశాన్ని లేవనెత్తారో, ఓకే ఇరవై రూపాయలు లీటర్కి అని చెప్పేసి అక్కడ ఎవరైతే మరి పాల ఉత్పత్తిదారులు ఉంటారో వాళ్ళని బెదిరించేసి వాళ్ళ దగ్గర తీసుకుంటున్నారు అని చెప్పేసి. సో ఇట్లా ఏ ఒక్క అంశం కూడా వదలలేదండి, ప్రతి ఒక్క దాంట్లో. చివరికి అటవీ భూములు, మరి అటవీ శాఖకు సంబంధించి కావచ్చు, పంచాయతీరాజ్ శాఖకు సంబంధించి కావచ్చు, మరి పెద్దిరెడ్డి గారే మంత్రిగా ఉన్నారు ఆ సమయంలో వైసీపీ హయాంలో. సో మరి ఆ శాఖలకు సంబంధించి ఆయన మంత్రిగా చేస్తే దాంట్లో ఏమేమి లూప్ హోల్స్ ఉన్నాయో, లేకపోతే దాంట్లో ఎట్లా కబ్జా చేసుకోవాలి అనే ఉద్దేశం ఉందో ఏంటో తెలియదు. కానీ చివరికి ఆ అటవీ భూముల్ని కూడా ఆ విధంగా డెబ్బై ఎకరాలని దోచేశారు అని చెప్పేసి ఇటీవల వచ్చిన కథనాలు, దానిపైన వివరణ ఇచ్చే ప్రయత్నం కూడా పెద్దిరెడ్డి గారు చేశారు. నాకు ఎటువంటి భూములు లేవు ఏంటి అని. మరి అక్కడ రెవెన్యూ ల్యాండ్ ఎందుకు ఉంది? అసలు ఫారెస్ట్ భూముల్లో రెవెన్యూ ల్యాండ్ ఉంటుందా? ఏమాత్రం అవకాశం ఉంటుంది ఏంటి? ఇదంతా కూడా ఇప్పుడు విచారణ చేపడుతూ ఉన్నారు. సో వాళ్ళు చేసిన అక్రమాలన్నీ కూడా బయటపడుతూ ఉన్నాయి. ప్రధానంగా ఏంటి అంటే ఈ మదనపల్లి ఫైల్స్, ఆ ఫైల్స్ తగలబడటానికి గల కారణం ఏంటి అంటే ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చేసింది అధికారంలోకి. సరే వీళ్ళు చేసిన అన్యాయాలు, అవినీతి, అక్రమాలు, కబ్జాలు అన్నీ కూడా బయటపడతాయి అనే ఉద్దేశం మీదే ఈ విధంగా ఫైళ్ళన్నీ కూడా ఒక స్కెచ్ ప్రకారంగా కాల్చి బూడిద చేసేశారు అని చెప్పేసి Naga Babu గారు నిన్న చాలా స్ట్రాంగ్గా మాట్లాడారు. ఏమిటి అంటే ఇక్కడ ఏదైతే వైసీపీ ఇప్పుడు మరి పదకొండు స్థానాలకు మాత్రమే పరిమితం అయిపోయింది కదా, ఈ పదకొండు స్థానాలు వచ్చిన వాళ్ళైనా సరే ఆ ఎమ్మెల్యేలు కనీసం అసెంబ్లీ కన్నా రావాలి కదా, ఎందుకు రాలేకపోతున్నారు? మీ గొంతు వినిపించాలి కదా, ఏదో టీవీల ముందు మాట్లాడేస్తే సరిపోతుందని చెప్పేసి చాలా గట్టిగానే ఘాటుగానే ప్రశ్నలు వేయటం జరిగింది. సో అవి నిజమే కదా మరి, ఎందుకంటే ఆ యొక్క రెండు లక్షల మంది ఓటర్లు ఉన్న నియోజకవర్గంలో అందులో మెజారిటీ ఓట్లు వాళ్ళకే పడినాయి. సరే, అది రెండు వేలతో గెలిచారా, నాలుగు వేలతో గెలిచారా, ఆరు వేలతో గెలిచారా, అదంతా సెకండరీ. గెలిపించారు ప్రజలు. గెలిపించినందుకు గాను అక్కడ అసెంబ్లీకి వెళ్ళాలి, ప్రజా సమస్యలు లేవనెత్తాలి. మరి ఒకవేళ వీళ్ళు గెలిచిన పదకొండు నియోజకవర్గాల్లో ప్రజా సమస్యలు ఏమి లేవా ఏంటి అంటే గత ప్రభుత్వంలోనే ఆ సమస్యలన్నీ కూడా తీరే తీర్చేశారా వీళ్ళు? అందుగురించే ఇక మేము అసెంబ్లీకి రావాల్సిన అవసరం లేదు అని చెప్పేసి అంటున్నారా? అంతెందుకు, సాక్షాత్తు జగన్మోహన్ రెడ్డి గారి నియోజకవర్గంలోనే ప్రజలకు సమస్యలు ఏమి లేవా? పోనీ వినతి పత్రాలు ఇవ్వడానికి జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికే పొలోమని ఆయన వచ్చినప్పుడు వెళ్తున్నారు కదా. సో అంటే ప్రజా సమస్యలు ఉన్నాయి, అది ఏ నియోజకవర్గం అయినా సరే ఖచ్చితంగా ఉంటాయి. సో ఆ సమస్యలు పరిష్కరించడం కోసమే కదా వాళ్ళు ఎమ్మెల్యేగా ఎన్నుకుంటుంది. మరి గెలిచిన తర్వాత నేను అసెంబ్లీకి వెళ్ళను అని చెప్పేసి అని అనుకుంటే దాన్ని ఏమాత్రం సబబు కాదు. సో మీరు అసెంబ్లీకి రండి, మాట్లాడండి అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు కావచ్చు, వాళ్ళ టీం కావచ్చు రావాల్సిందని చెప్పేసి వాళ్ళని ఉద్దేశించి Naga Babu గారు చెప్పడం. అట్లాగే మీరు చేసిన అఘాయిత్యాలు అన్యాయాలు అన్నీ కూడా ఒకదాని తర్వాత ఒకటి బయటకు వస్తుంది, మీ మీద ఒక కత్తి ఏలాడుతుంది, అది కూడా ఒక దారం సపోర్ట్తో ఏ క్షణమైనా సరే ఆ దారం తెగిపోవచ్చు. అంటే ఇక్కడ ఎప్పుడైనా సరే మీ అవినీతి అంతా కూడా మరి దానికి సంబంధించి శిక్షలు కూడా పడతాయి అని చెప్పేసి దాని అర్థం. ఎందుకంటే నరేంద్ర మోదీ గారు కూడా ఇటీవల వాళ్ళ యొక్క అన్యాయాలు అఘాయిత్యాల గురించి వాటి వ్యవహారాలు తేలుస్తానని చెప్పేసి అన్నారు అని చెప్పేసి Naga Babu గారు చెప్పడం జరిగింది. సో Naga Babu గారు చాలా కాలం తర్వాత చాలా అగ్రెసివ్ స్పీచ్ ఇవ్వడం జరిగింది. అది కూడా ఏంటి అంటే ఇప్పుడు ఆయన మరలా ఇంకో క్లారిటీ కూడా ఇచ్చారండి. చాలామంది ఇదిగో రాజ్యసభకి వెళ్తారా, మంత్రి పదవి ఇస్తారా, అది ఇది అని చెప్పేసి అంటే నేను పదవుల కోసం కాదు చేస్తుంది, ఆశయాల కోసం. పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో మేము ఒక కార్యకర్తగా పనిచేయడానికైనా ఇష్టమే అని చెప్పేసి మరలా కొండబద్దలు కొట్టినట్టు చెప్పారు. సాధారణంగా మీరు గమనించండి, ఎవరైనా సరే ఇప్పుడు తమ్ముడు, ఆ నాయకుడు ఎవరు తమ్ముడు, తమ్ముడిని అసలు తమ్ముడు అనే పదం కానీ సోదరుడు అనే పదం కానీ ఎక్కడా రానివ్వకుండా, అఫ్కోర్స్ అది ఫ్యామిలీకి సంబంధించిన అంశం, ఏదో ఇంట్లో ఉన్నంత వరకే అది పరిమితం. కానీ బయటకు వస్తే సైనికుడు, జన సైనికులందరికీ ఆయన నాయకుడు పవన్ కళ్యాణ్ గారు. సో ఆ నాయకుడుగానే అభివర్ణిస్తూ మా నాయకుడు మార్గదర్శనంలోనే మేము నడుస్తామని అని చెప్పేసి అన్నారు. చూసారా, ఓ ప్రక్కన అక్కడ కేడర్ నుంచి కేరింతలు చప్పట్లు. అఫ్కోర్స్ సాధారణంగా ఏ పార్టీకి సంబంధించిన మీటింగులో అయినా సరే ఆ పార్టీ కేడర్ ఉంటారు కాబట్టి వాళ్ళ ఆనందోత్సవానికి అద్దె ఉండదు. ఇంకా ప్రధానంగా పవన్ కళ్యాణ్ గారి గురించి చెప్పుకోవాల్సి వస్తే ఆ పేరు ఉచ్చరిస్తే చాలు పవన్ కళ్యాణ్ అనే పేరు అది సినిమా ఫంక్షనా, రాజకీయ వేదిక, ఇంకొకట ఇంకొకట ఎక్కడైనా సరే మరి ఆ పేరులో ఉన్న పవర్, ఆ వ్యక్తిలో ఉన్న చరిష్మానో కానీ అదేలేండి, ఆ పేరులో ఉన్న పవర్ కంటే కూడా ఆ వ్యక్తికి ఉన్న చరిష్మా వల్ల ఇంకా ఆ పేరుకి, ఇప్పుడు ఉదాహరణకి చెప్పుకోవాల్సి వస్తే డిప్యూటీ సీఎం అనే దానికి ఎప్పుడైనా సరే అంత వాల్యూ కనిపించిందా? అంతకుముందు చాలామంది చేశారు. మరి ఆ డిప్యూటీ సీఎం అనేదే ఇప్పుడు అసలు ప్రధానంగా సెంటర్ ఆఫ్ అట్రాక్షన్గా కనిపిస్తుంది. అమ్మో డిప్యూటీ సీఎం అంటే ఇంత పవర్ ఉంటుందా, ఇంత చేయొచ్చా ప్రజలకి అనే దానికి తీసుకొచ్చింది ఎవరు? ఆ స్థాయికి, ఆ సీటుకి, ఆ యొక్క హుందాతనాన్ని కానీ ఆ యొక్క అలంకరణ కానీ దాన్ని తీసుకొచ్చింది ఎవరు? పవన్ కళ్యాణ్ గారు. సో ఆటోమేటిక్గా ఇక అది పేరు కావచ్చు, ఆయన ఏదైనా సరే కంటెంట్ ఉన్నవాడికి కటౌట్ చాలని చెప్పేసి గబ్బర్ సింగ్లో పవన్ కళ్యాణ్ వాడతారు చూసారా, కటౌటే కాదు ఆ పేరే చాలు. పవన్ కళ్యాణ్ అనే పేరు ఉచ్చరిస్తేనే ప్రజల్లో అక్కడ అక్కడ ఉన్న అభిమానుల్లో అదొక పూనకం అనమాట. సో ఆ విధంగా ఏదైతే ఇక్కడ పెద్దిరెడ్డి రామచంద్ర గారి రెడ్డి గారికి సంబంధించిన అఘాయిత్యాలను ఎండగడుతూ వాళ్ళ యొక్క నియమ నిబంధనలు ఏ విధంగా ఉంటున్నాయి, మనం పవన్ కళ్యాణ్ గారి కోసం ఏ విధంగా కృషి చేయాలి అనేది చెబుతానే ఇక్కడ మొత్తం మీద ల్యాండ్లో కావచ్చు, శాండ్లో కావచ్చు, మైన్స్లో కావచ్చు, అట్లాగే ఈ పాలల్లో కావచ్చు, అటవీ భూముల్లో కావచ్చు, భూ కబ్జాల్లో కావచ్చు, మొత్తం మీద సుమారుగా రెండు లక్షల కోట్లట, రెండు లక్షల కోట్లు దోచేశారు అని అని చెప్పేసి పెద్దిరెడ్డి గారిని ఉద్దేశించి చెప్పడం జరిగింది. అంటే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి పైన ఆరోపణలు ఏదైతే లక్ష కోట్లు తినేశారు అని చెప్పేసి అంటున్నారో ఆయన కూడా ఓవర్టేక్ చేశారా పెద్దిరెడ్డి గారు? ఓవర్టేక్ చేయటం అంటే ఒక లక్ష అయితే ఇంకో లక్ష పదివేలు అయితే అది వేరు, ఏదో ఏలంపాటలో లాగా. ఇక్కడ లక్ష అంటే అక్కడ రెండు లక్షల కోట్లు అంట. మరి ఇది ఎంతవరకు వాస్తవమా ఏంటి అనేది కూడా ఖచ్చితంగా ప్రభుత్వం వెలికి తీయాలి. ఇప్పుడు వాళ్ళు పదే పదే అంటుంది ఏంటి అంటే మా పైన ఎలిగేషన్స్ చేస్తున్నారు కానీ ఏమి చేయట్లేదు అని చెప్పేసి. ఎలిగేషన్స్ కాదు, విత్ ఎవిడెన్సెస్ మా దగ్గర ఉన్నాయని చెప్పేసి ప్రభుత్వం తరపున నాయకులు కూడా చెబుతూ ఉన్నారు. సో ఆ యొక్క ఎవిడెన్సెస్ అన్నీ కూడా ప్రజల ముందు వ్యక్తపరిస్తే ఖచ్చితంగా ఎవరు ఏం దోచేశారు, ఎంత దోచేశారు అని చెప్పేసి ప్రజలకు తెలియాలి. తెలిస్తే అప్పుడేంటి అంటే అసలు ఎవరు ఏం చేస్తున్నారు, ఎవరు సేవ చేస్తున్నారు, ఎవరు ఆ ప్రజాసేవ పేరు మీద దోపిడీ చేసుకుంటున్నారు అని చెప్పేసి అయితే ఒక క్లారిటీ ఇచ్చిన వాళ్ళు అవుతారు. సో ఇప్పుడే కాదు, రాబోయే మూడు ఎన్నికల్లో అంటే ఇంకొక పదిహేను ఏళ్ల పాటు వీళ్ళకి పది స్థానాలకు మించి రాకుండా చేయండి అని చెప్పేసి అయితే ఒక పిలుపునిచ్చారు. సో ఆ పదిహేను ఏళ్ళు వీళ్ళకి పది స్థానాలకు మించకుండా రావాలి అని అంటే దానికి ఆయుధం ఎవరి దగ్గర లేదు, ప్రజల దగ్గర ఉండాలి. ఆ విధంగా ప్రజలకు ఆ ఉద్దేశం ఉండాలి అని అంటే వీళ్ళ పరిపాలన తీరు అలా ఉండాలి. ఇప్పుడు ఏదైతే Janasena, BJP, టీడీపీ కూటమి ఉందో ఆ కూటమి పరిపాలన ప్రస్తుతం ఇప్పటి వరకు ఏ విధంగా ఉంది? కేంద్రం బ్రహ్మాండంగా సపోర్ట్ చేస్తుంది, ఎక్కడికక్కడ నిధులు ఇస్తున్నారు, ఫైన్. అలాగే చంద్రబాబు నాయుడు గారు కూడా ఆ డెవలప్మెంట్ యాక్టివిటీస్ ఏ విధంగా చేయాలి, అలాగే సంక్షేమాలను ఎలా బ్యాలెన్స్ చేయాలి అనే దాంట్లో ఆయన తపన పడతా ఉన్నారు. మరో పక్కన అహర్నిశలు శ్రమిస్తూ ఉన్నారు పవన్ కళ్యాణ్ గారు. అక్కడ కాదు ఇక్కడ కాదు, ప్రతి చోటకి ఆయన వెళతాం కావచ్చు, ప్రతి అంశం పైన ఆయన మాట్లాడటం కావచ్చు, అలాగే ప్రజాసేవకు సంబంధించి కావచ్చు, ఇదంతా. మరో పక్కన నారా లోకేష్ గారు ఏదైతే వాట్సాప్ గవర్నెన్స్ అని చెప్పేసి ఒక కొత్త తరహా కొత్త విధానాన్ని తీసుకురావడం, ఇమ్మీడియట్గా ఒక వాట్సాప్ మెసేజ్ పెడితే చాలు ఎవరికి ఏ సమస్య ఉన్నా సరే దాని పరిష్కార మార్గం చూపించే విధానం. సో ఈ విధంగా కలిసికట్టుగా అందరూ కృషి చేస్తున్నారు కాబట్టి ఇదే కృషిని ఖచ్చితంగా రాబోయే నాలుగేళ్ళు కూడా కంటిన్యూ చేస్తే ప్రజలకి ఒక భరోసా ఉంటుంది. సో సరైన ప్రభుత్వాన్ని మనం ఎన్నుకున్నామని చెప్పేసి. సో అలా ఎన్నుకున్నామన్న ఆలోచన, ఆ భావన, ఆ ఉద్దేశం ప్రజలకు కనుక కలిగింది అనుకోండి, తర్వాత ఐదేళ్ళు కూడా మరలా వాళ్ళకే అధికారం ఇస్తారు. సో ఇక్కడ ఎక్కడా కూడా అంతర్గత విభేదాలు తలెత్తుకునే అవకాశాలు లేకుండా చేయాలి. ఇటీవల జరిగిన పరిణామాలు చూశారు కదా, అట్లాంటి వాటికి ఎక్కడా తావు లేకుండా కేవలం రాష్ట్రం, రాష్ట్ర ప్రజలు, రాష్ట్రాన్ని ఎలా అభివృద్ధి చేసుకోవాలి, రాజధాని ఎలా నిర్మించుకోవాలి, పోలవరం ఎప్పుడు పూర్తి చేసుకోవాలి, ఇవాళ వైజాగ్ స్టీల్ ప్లాంట్కి సంబంధించి ఆ నష్టాలను ఎలా మనం ఓవర్కమ్ చేయాలి, వీటన్నిటిపైనే ఫోకస్ చేసుకొని ప్రజల అభివృద్ధినే ప్రధాన ఎజెండాగా కనుక తీసుకెళ్ళగలిగితే ఖచ్చితంగా ప్రజలు ఆశీర్వదిస్తారు, దాంట్లో ఎటువంటి సందేహం లేదు. కాబట్టి ఆ ప్రకారంగా ఆ పరిపాలన కొనసాగాలి. అట్ the same time ఎవరైతే అవినీతి పరులు ఉన్నారో, అక్రమాలకు పాల్పడ్డారో వాళ్ళకి సంబంధించిన అంశాలన్నీ కూడా విత్ ఎవిడెన్సెస్ బయట పెడితే ఖచ్చితంగా ప్రజలు ఇంకా ఆటోమేటిక్గా డెసిషన్ తీసుకుంటారని చెప్పేసి మనం అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఇది మొత్తానికి Naga Babu గారు ఏదైతే పెద్దిరెడ్డి గారి పైన ఫైర్ అయ్యి అడ్డంగా ఆయన్ని బుక్ చేశారు కదా, ఏదైతే లెక్కలతో సహా మొత్తం చెప్పి, ఇది పరిస్థితి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా Naga Babu గారు పెద్దిరెడ్డి గారిని లెక్కలతో సహా మొత్తం ఎండగెట్టి ఏదైతే రెండు లక్షల కోట్ల వరకు స్వాహా చేశారని చెప్పేసి అన్నారో దానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన aadhan ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.